డబుల్ బెడ్రూమ్ ఇళ్లను సందర్శించడం జరిగింది. దీంట్లో భాగంగా అనేక సంవత్సరాలుగా, దాదాపు మూడు నాలుగు సంవత్సరాలుగా ఇక్కడ డబుల్ బెడ్రూమ్ ఇల్లు నిర్మించి గత ప్రభుత్వం వీళ్లకు పట్టాలు ఇచ్చి కేవలం ఇండ్లకు స్లాపులు పోసి రెండు బ్లాక్లకు మూడు బ్లాక్లకు సున్నాలేసి ఏదో అంగురు ఆర్భాటాలతోని హడా హడావిడితోని అప్పుడు ఎమ్మెల్యే ఎలక్షన్లు ఉన్నాయని చెప్పేసి మాజీ ఎమ్మెల్యే సతీష్ బాబు గారు వీటిని ప్రారంభించడం జరిగింది. పదేళ్ళు ఆ స్వామి ఇక్కడ అధికారంలో ఉన్నారు. పదేళ్లలో కనీసం మరి ఇక్కడ డబుల్ బెడ్రూమ్ ఇల్లు నిర్మించి దీన్ని ఎట్టికి ఇడిచిపెట్టి మీ బతుకు మీరు బతుకుపోర్రు అని చెప్పేసి వీళ్ళను అఘాయిత్యంలా మన మధ్యలో ఇడిచిపెట్టిన పరిస్థితి ఈరోజు ఇక్కడ చూసుకుంటా ఉన్నాం. మరి ప్రతి బ్లాక్లో నీళ్లు లేవు, కరెంటు లేదు, మరి డ్రైనేజ్ వ్యవస్థ లేదు అని చెప్పేసి వీళ్ళు వాళ్ళ ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. కరెంటు లేకుండా ఈడ బల్బులు కూడా లేవు, ఏదో రోడ్డు మీద ఉన్నాయన్నట్టు చెప్పి అక్కడోటి అక్కడొకటి బల్బు ఒకటి వేసి వదిలిపెట్టిన పరిస్థితి. ఇక్కడ వీళ్ళ గోడు కనుక చూసుకున్నట్టయితే మరి ఆవేదన వ్యక్తమవుతా ఉన్నది, బాధ అనిపిస్తూ ఉన్నది. మరి పొన్నం ప్రభాకర్ గారి ఎంబడి వీళ్ళందరూ కూడా ఎవరైతే దాదాపు తొంభై ఇండ్లకు సతీష్ బాబు గారు పోయేటప్పుడు పట్టాలు ఇచ్చిర్రు. ఆ ఇండ్లు కంప్లీట్ కాకముందుకే, కిటికీలు పెట్టక ముందుకే, తలుపులు పెట్టక ముందుకే, మరి ఆ ఫ్లోరింగ్ కూడా చేయక ముందుకే మరి ఇల్లు ఇచ్చిపోయిండు, పట్టాలు ఇచ్చిపోయిండు, నా పని అయిపోయిందని చెప్పేసి ఆ స్వామి పోయిండు. కానీ మరి వీళ్ళందరూ కలిసి మాకు చెప్పిన వెంటనే మేము స్థానిక డిఈ గారికి, ఆర్అండ్బి డిఈ గారికి వీరి ద్వారా వీళ్ళందరినీ తీసుకుపోయి వినతి పత్రం ఇచ్చినా కూడా వారు కూడా సానుకూలంగా స్పందించలేదు. ఇప్పటి వరకు కూడా మరి ఈ పనులను కంప్లీట్ చేయలేదు. మరి పొన్నం ప్రభాకర్ గారి దగ్గరికి ఒక నాలుగైదు సార్లు వీళ్ళు కాళ్ళు అరిగేలా, వీళ్ళకి రవాణా సౌకర్యం కూడా లేదు. ఊళ్ళోకి పోదామంటే దాదాపు కిలోమీటర్ రెండు కిలోమీటర్ల దూరంలో హుస్నాబాద్ ప్రాంతం, హుస్నాబాద్ బస్ స్టాండ్ ఉంటుంది. కానీ వీడికి కూడా ప్రయాణం చేయడానికి ఆటోలు లేవు, బస్సులు లేని పరిస్థితి ఈరోజు ఇక్కడ దాపురించింది. నైట్ అయితే, రాత్రి అయితే మొత్తం అడవిలో కదా చీకటి ఉన్నట్టు కనిపిస్తూ ఉంటుంది. కేవలం ఒక రహదారి మాత్రమే వేసి విడిచిపెట్టారు. ఏదో చిన్న రహదారి, పన్నెండు ఫీట్ల రహదారి వేసి ఇక మీరు ఊర్ర పోయి మీ మీరు మీరు చూసుకోర్రు అనే ఆ పద్ధతిలో అప్పుడున్న ఎమ్మెల్యే సతీష్ బాబు గారు మరి వారి పనితీరు ఈరోజు కనపడుతూ ఉన్నది. మరి మీరన్నా దయతలిచి మీరు ఈ హుస్నాబాద్ హక్కున చేర్చుకున్నది మిమ్మల్ని, మీరు ఎక్కడో ప్రాంతవాసి, ఇక్కడ ప్రాంతవాసి కాకున్నా కూడా మరి ఈరోజు మిమ్మల్ని అధిక మెజారిటీతోనే ఇక్కడ ప్రజలు ఆశీర్వదించారు. కానీ ఈరోజు వీళ్ళ సమస్యలను పరిష్కరించాలని వీళ్ళు పోతే మేము పరిష్కరించాం, మేము ఇందిరమ్మ ఇల్లు ఇస్తాం పో అనే వ్యవస్థల వాళ్ళు మాట్లాడుతున్నట్టు మరి వీళ్ళు చెప్తా ఉన్నారు. మేము స్థానిక మంత్రిగా పొన్నం ప్రభాకర్ గారు ఉన్నారు కాబట్టి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎవరైతే ఇండ్లకు పట్టాలు వచ్చినాయో తొంభై ఇండ్లకు పట్టాలు వస్తే ఇప్పటి వరకు దిక్కు దివాణం లేదు. పాపం వాళ్ళు ఎక్కడో హుస్నాబాద్ ప్రాంతంలో మూడు నాలుగు వేలకు కిరాయికుంటున్న పరిస్థితి. ఈరోజు వాళ్ళ ఆవేదన, వాళ్ళ బాధ చూస్తే మాకు మరి కళ్ళకు నీళ్ళు వస్తూ ఉన్నాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ఇప్పటికైనా ప్రభుత్వానికి కనువిప్పు కలగాలని చెప్పేసి ఇందిరమ్మ ఇల్లు ఎట్లా ఇచ్చారు, కానీ ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినా కూడా బేస్మెంట్ లెవెల్ వరకే వాళ్ళకు బిల్లులు చెల్లించరు తప్ప గోడల లెవెల్కి చెప్పి చెల్లించలేదు, తర్వాత స్లాపుల లెవెల్కు చెల్లించలే. సరే, అది ఉన్నది ఉన్నది, కానీ ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు ప్రత్యేకంగా నిధులు కేటాయించి వీళ్లను ఎందుకు మరి పట్టించుకుంటలేరని చెప్పేసి మంత్రి పొన్నం ప్రభాకర్ గారిని ఈ సందర్భంగా ప్రశ్నిస్తూ ఉన్నాం, నిలదీస్తూ ఉన్నాం. ప్రత్యేకంగా ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు వాళ్లకు మౌలిక సదుపాయాలు కల్పించడానికి ప్రత్యేకంగా నిధులు కేటాయించాలి, ప్రత్యేకంగా అభివృద్ధి పనులకు సీసీ రోడ్లు వేయించాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎవరైతే అసంపూర్తిగా ఇండ్లు ఉన్నాయో ఆ ఇండ్లను మరి త్వరితగతిన మరి చొరవ తీసుకొని ఆ ఇండ్లను వీళ్ళకి కంప్లీట్ చేసి ఇచ్చినట్టయితే పాపం పేదవాళ్ళు మరి అణగారిన బతుకులలో ఉన్నారు కాబట్టి అట్టడుగు వర్గాలే ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్ల వచ్చిన వాళ్ళు ఉన్నారు కాబట్టి దయచేసి మరి వీళ్ళ గోడను మరి పట్టించుకొని వీళ్ళకు మౌలిక సదుపాయాలు కల్పించాలి. ఎవరైతే ఇండ్లు వచ్చినాయో వాళ్లకు అందరికి కూడా ఇక్కడ ఉండే విధంగా మరి నిర్మాణం చేపట్టాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏదైతే అసంపూర్తిగా మరి ఆ గోడలు ఉన్నాయి ఈ ప్రాంతంలో, మరి పక్కపొంటి గుట్టుంటుంది, రాత్రి సమయాలలో మరి క్రూర మృగాలు వచ్చే పరిస్థితి కనబడుతూ ఉన్నది. ఎలుగుబంట్లు కానీ విషప పురుగులు కానీ గుడ్డలుగులు కానీ వచ్చే అవకాశం ఉన్నది కాబట్టి వాటికి రక్షణ కల్పించడానికి ఒక ప్రహారీ గోడ కూడా కల్పించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. వీళ్ళకి ఈ ట్యాంకు నీళ్లు సరిపోతలేవట, ఇంకా ఈ ట్యాంకు సామర్థ్యం పెంచి వీళ్లకు నీళ్లు అందే విధంగా చొరవ తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా గౌరవెల్లి ప్రాజెక్టు నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో ఆ గౌరవెల్లి ప్రాజెక్టు నిర్వాసితులు మరి అక్కడ వెళ్ళగొట్టిన సందర్భంలో వాళ్లకు అన్ని ప్యాకేజీలు ఇచ్చారు. సరే, కొన్ని ప్యాకేజీలు రాలేదు, వాళ్లకు పూర్తి పరిహారం అందలేదు. కానీ హడావిడిన అక్కడ ఏదో అయిపోయినట్టు మరి వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ ఫస్ట్ బ్లాక్లో ఉంచడం జరిగింది. దాదాపు పన్నెండు కుటుంబాలు మరి వాళ్ళు వచ్చి ఇక్కడ ఉంచడం జరిగింది. మరి వాళ్ళ పరిస్థితి ఏందని చెప్పేసి ఈ సందర్భంగా మేము మంత్రి గారిని పొన్నం ప్రభాకర్ గారిని ప్రశ్నిస్తూ ఉన్నాం. వాళ్ళకు కూడా నిలువ నీడ ఉండేటట్టు వాళ్ళకు కూడా మరి ఏదన్నా ఒక ఆశ్రయం కల్పించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఆ పన్నెండు మంది కుటుంబాలు ఎవరైతే ఉన్నారో ఆ పన్నెండు మంది కుటుంబాలకు సంబంధించిన ఇండ్లు వాళ్ళు ఎవరైతే నివసిస్తున్నారో వాళ్ళకు ఆల్రెడీ వేరే వాళ్లకు కేటాయించారు ఆ డబుల్ బెడ్రూమ్ ఇండ్లను. కానీ వాళ్ళు వచ్చి ఇప్పుడు ఈరోజు వాళ్ళు గోడు వెళ్ళబోసుకుంటున్న పరిస్థితి ఉన్నది.
అమ్ముకుంటాళ్ళు. కొంతమంది అమ్ముకొని పోయారు.
వాళ్ళను మరి వాళ్ళకి ఎక్కడన్నా ఆశ్రయం కల్పించి ఎవరైతే డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చినాయో వాళ్ళను అందులో ఉండే విధంగా చొరవ తీసుకోవాలని అధికారులు కూడా దీని మీద ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. మంత్రి పొన్నం ప్రభాకర్ గారిని డిమాండ్ చేస్తూ ఉన్నాం మేము. వీళ్ళందరి సమస్యలు పరిష్కరించకపోతే వీళ్ళందరినీ కూడగట్టుకొని సమస్యలు పెద్ద ఎత్తున ఇక్కడ మరి కనబడుతున్నా ఉన్నది కాబట్టి ఇక్కడ నుంచి వెళ్ళి మంత్రి పొన్నం ప్రభాకర్ కార్యాలయం వరకు మేము పాదయాత్ర చేసి నిరసన వ్యక్తం చేస్తామని చెప్పేసి ఈ మంత్రి మీ మంత్రి కార్యాలయాన్ని ముట్టడించడానికి కూడా వెనకాడమని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. భారతీయ జనతా పార్టీ ఎల్లప్పుడూ వీళ్ళకు అందుబాటులో ఉండి వీళ్ళ సమస్యల పరిష్కారం అయ్యే వరకు మేము వీరికి అండగా ఉంటామని చెప్పేసి ఈ సందర్భంగా వీరికి హామీ ఇస్తూ వీళ్ళ సమస్యలను వారం పది రోజులలో పరిష్కరించకపోతే ఖచ్చితంగా మరి కార్యాలయం ముట్టడి చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని పొన్నం ప్రభాకర్ గారిని.